హాయ్, ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక పేరు నిలిచిపోయేలాగా ఒక స్టాచ్యూని అయితే నిన్న ప్రారంభించారండి సీఎం జగన్మోహన్ రెడ్డి అయితే. అది statue of justice పేరు మీద అయితే అంబేద్కర్ విగ్రహం అయితే దాదాపు రెండు వందల ఆరు అడుగుల పెద్ద విగ్రహాన్ని అయితే ఆవిష్కరించారు, నిన్నైతే ప్రారంభించారు. అయితే ఇది వచ్చేసి దాదాపు చాలా నెలల క్రితం స్టార్ట్ చేశారు, త్వరగా పూర్తయింది. దీనికోసం సేమ్ ఫార్ములాని ఇక్కడ పాటించారు. ఏదైతే తెలంగాణలో ట్యాంక్ బండ్ దగ్గర ఏదైతే కేసీఆర్ గారు అప్పుడు పెట్టారో సేమ్ విగ్రహం అయితే అలాంటి ఫార్ములాని ఇక్కడ ఫాలో చేసి, కాకపోతే ఇది దానికన్నా చాలా హైట్ ఎక్కువ, ఇది నూట నలభై ఐదు అయితే అది రెండు వందల ఆరు అడుగులు అయితే ఉంది. ఇంకా ఇది ప్రపంచంలోనే అతిపెద్ద అంబేద్కర్ విగ్రహం అయితే పేరుగాంచింది. చాలా పెద్ద విగ్రహం అండి, రెండు వందల ఆరు అడుగులు ప్రపంచంలో ఎక్కడ కూడా జరగలేదు. ఇంకా నేను దీన్ని ప్రారంభోత్సవం సందర్భంగా లేజర్ లైట్ షో చాలా ఆకట్టుకుంది ప్రజలందరినీ కూడా, చాలా ఉత్కంఠగా అయితే చూశారు ఈ లేజర్ షోని. అలానే అంబేద్కర్ గురించి మాట్లాడుతూ చాలా భావోద్వేగంతో మాట్లాడడం చూసాం సీఎం జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే యాక్చువల్గా వైసీపీ ప్రభుత్వం వచ్చేసి ఎక్కువ వాళ్ళ ఓటు బ్యాంకింగ్ కూడా అటే ఉంటుంది కాబట్టి దాని గురించి ఎక్కువ మాట్లాడడం చూసాం. దానికి ముందు కూడా ఎస్సీ సంబంధించిన నియోజకవర్గాలు కూడా రిలీజ్ చేయడం చూసాం. తొమ్మిది మంది దాకా ఎస్సీ నియోజకవర్గాలు రిలీజ్ చేయడం చూసాం ఎమ్మెల్యేల క్యాండిడేట్లను అయితే. ఇలా అయితే ఇంకా భావోద్వేగం మాట్లాడారు. అంబేద్కర్ గారు చాలా కష్టపడ్డారు. అలానే ఆయన చిన్నప్పుడు చదువుకున్నప్పుడు చాలా ఇబ్బందులు పడ్డాడు. చాలా ఇబ్బందులు పడి ఆయన పడ్డ ఇబ్బందులను చూసి రాజ్యాంగం రాసేటప్పుడు బడు బడుగు బలహీన వర్గాలకు పెద్దపీట వేసి ఆయన అయితే రాజ్యాంగంలో చాలా మార్పులు అయితే చేసుకొచ్చారు. ఆ రాజ్యాంగంలో పొందుపరిచినప్పుడు బడుగు బలహీనాలకి బలహీన వర్గాలకైతే ఎక్కువ హక్కులను అయితే కల్పించి వాళ్ళని అయితే ఉన్నత స్థాయిలో ఉంచాలని అయితే ఆయన పాటుపడ్డారని అయితే ఆయన వర్ణించారు జగన్మోహన్ రెడ్డి గారు అయితే. ఇది అందరూ తెలిసిన విషయమే. ఆయన చదువుకున్నారు, చదువుకొని చాలా కష్టపడ్డారు. అప్పుడు స్కూళ్ళలో ఆయన పడ్డ అవమానాలు అవన్నీ చూశారు కాబట్టి ఆ తర్వాత స్వతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం రాసినప్పుడు ఖచ్చితంగా అప్పుడైతే ఆయన ఖచ్చితంగా ఈ బడుగు బలహీనాలకైతే ఎక్కువ హక్కులు ఇవ్వాలి, ఉన్నత ఉన్నతమైన ఉన్న వాళ్ళకైతే వాళ్ళ కాళ్ళ కింద బతికిన ఇంత ఇంతకాలం కాళ్ళ కింద బతికారు, ఖచ్చితంగా వీళ్ళకి హక్కులు ఎక్కువ కల్పిస్తే వాళ్ళు ఎక్కువ ముందుకెళ్తారు. ఎందుకు అందుకే రిజర్వేషన్లు చూడొచ్చు మీరు, ఉద్యోగ గవర్నమెంట్ ఉద్యోగాలు కావచ్చు, లేకుంటే ఎమ్మెల్యేలు ఎంపీల సీట్లు సపరేట్గా వాళ్ళకి రిజర్వేషన్ ఉంటాయి. ఎస్సీ ఎస్టీలకి అయితే సపరేట్ రిజర్వేషన్ రిజర్వేషన్ ఉంటాయి. అలానే ఉద్యోగాల్లో కూడా ఓసీ క్యాండిడేట్కి తొంభై మార్కులు వచ్చినా సరే, ఎస్సీ క్యాండిడేట్కి డెబ్బై మార్కులు వచ్చినా సరే అతనికైతే ఉద్యోగం ఇవ్వడం చూస్తాం మనమైతే, ఎందుకంటే సపరేట్గా కేటాయిస్తారు వాళ్ళకైతే. ఇలా రకరకాలుగా అయితే వాళ్ళకైతే వీటన్నిటికీ కారణం అంబేద్కర్ గారు, వీటన్నిటికీ కారణం అంబేద్కర్ గారు. అందుకే వాళ్ళు రుణపడి ఉంటారు. ప్రతి గల్లీలో కూడా అంబేద్కర్ విగ్రహం అయితే వెలిసి ఉంటుంది వాళ్ళ బలహీన వాడాలైతే. ఇది మరి నేనైతే సారాంశం. ఒక అక్కడే అదే కాక పద్దెనిమిది ఎకరాల్లో దాదాపు ఇది నిర్మించడం చూశారు. అక్కడ మంచి ప్రకృతి వనం కూడా నిర్మించారు, మంచిగా గ్రీనరీ అయితే ఏర్పాటు చేశారు. వచ్చి అంటే ఒక టూరిస్ట్ టూరిజంగా అయితే డెవలప్ చేశారు దీన్ని అయితే మంచిగా పద్దెనిమిది ఎకరాల్లో. అలానే ఇది దీని కాస్ట్ వచ్చేసి నాలుగు వందల ఆరు కోట్లు అని చెప్పారు. యాక్చువల్గా నాలుగు వందల ఆరు కోట్లు ఇక్కడే కొన్ని విమర్శలు వస్తున్నాయి. యాక్చువల్గా ఇది తెలంగాణకు సంబంధించి నూట నలభై ఐదు అడుగులు, దానికి నూట నలభై ఐదు కోట్లు ఎంత ఖర్చు అయింది, నూట ఇరవై ఐదు అడుగులు అనుకుంటాను, సారీ, నూట నలభై ఐదు కోట్ల దాకా ఖర్చు అయింది. రెండు వందల ఆరు అడుగులు దానికి నాలుగు వందల ఆరు కోట్లు అయితే ఖర్చు అయినట్టు అయితే ప్రకటించారు ప్రభుత్వం అయితే. దీని గురించి కొన్ని విమర్శలు వస్తున్నాయి. ఓకే, ఏదైనా మటుకి ఇలాంటి టూరిస్ట్ ప్లేసులు ఉంటే ఏంటంటే ఆకట్టుకుంటుంది. విజయవాడ అనగానే ఖచ్చితంగా statue of justice గుర్తొస్తుంది. ఖచ్చితంగా అక్కడికి వెళ్ళి చూడాలనుకుంటారు. ఇప్పుడు హైదరాబాద్ వస్తే ట్యాంక్ బండ్ ఎలా చూడాలనుకుంటారు, కాబట్టి మన హైదరాబాద్ విజయవాడ వెళ్తే ఖచ్చితంగా statue of justice చూడాలనుకుంటారు.
Balu Facts సబ్స్క్రైబ్ చేయండి. క్లిక్ the bell icon. అలాగే చేయండి, లైక్ చేయండి.